ఆషాఢ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమిని గురు పౌర్ణమి అంటారు. అలానే కాకుండా ఈసారి మనకి ఆదివారంతో కలిసి వస్తుంది. అద్భుతమైనటువంటి తిథి అని చెప్పవచ్చండి. అందువలన ఏంటంటే గురు పౌర్ణమి రోజున మర్చిపోకుండా బెల్లంతో ఈ పరిహారం చేస్తే లక్ష్మీ నారాయణ అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. మీరు కోరిన కోరికలు తీరుతాయి. కూటికి లేని వారు కూడా కోట్లు సంపాదిస్తారు. బెల్లంతో పరిహారం చేయడం వల్ల అన్ని విధాలుగా కూడా బాగుంటుందని చెప్పి చెబుతున్నారండి. కాబట్టి బెల్లంతో ఈ విధంగా పరిహారాన్ని ఆచరించండి. బెల్లం చాలా శక్తివంతమైంది, పవిత్రమైందిగా నమ్ముతుంటాం. అలానే కాకుండా బెల్లం శుద్ధి అయిందిగా కూడా మనకు పండితులు చెప్తున్నారు. అందువలన తప్పనిసరిగా బెల్లంతో ఈ పరిహారం చేయండి. అలా చేయడం వలన ఏంటంటే మనకి మంచి రిజల్ట్ వస్తుంది. మనం అద్భుతాన్ని చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి బెల్లం పరిహారం పౌర్ణమి తిథిని ఆచరించండి. ఇలా ఆచరించడం వలన ఏంటంటే ధనానికి ధనం వస్తుంది. మనకు పేరు ప్రతిష్ట అంతా మంచి జరగడము, కోరిన కోరిక తీరడం, మనం కావాల్సింది సొంతం చేసుకోవటం, ఇవన్నీ కూడా మనం బెల్లం పరిహారంతో చూడగలుగుతామండి. కాబట్టి బెల్లంతో ఆదివారం తిథి రోజున ఇలా ఆచరించండి. ఆదివారం పౌర్ణమి వస్తే దాన్ని శక్తివంతమైందిగా భావిస్తారు. ఆదివారం పౌర్ణమి రావడం విశేషంగా భావిస్తారు. ఆదివారం పౌర్ణమి రావడం వలన ఏంటంటే అనేక రకాల పరిహారాలు ఆచరించవచ్చు, అనేక పరిహారాలను చేసుకోవచ్చు అని నమ్ముతారండి. అందువలన ఆదివారం పౌర్ణమి శక్తివంతమైనదిగా పరిగణింపబడుతుంది. అలాంటి శక్తివంతమైనటువంటి ఈ పౌర్ణమి రోజున ఇలా పాలంటి పరిహారం చేయడం వల్ల కోరిక తీర్చుకోవచ్చు, కోరుకున్నటువంటి డబ్బును సొంతం చేసుకోవచ్చు. అసలు బెల్లంతో ఏ పరిహారం చేయాలి, ఏ పరిహారం చేస్తే మంచి ఫలితం కలుగుతుంది అని చెప్పి మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. ఆదివారం ఏంటంటే మన రోజు పౌర్ణమి వచ్చింది కదా, ఈ పౌర్ణమి రోజున కొన్ని నియమాలను మనం ఖచ్చితంగా ఆచరించాలి. ఏంటంటే ఆడవాళ్ళు, ముఖ్యంగా ఆడవాళ్ళనే కాదు ఎవరైనా సరే నియమాలను ఆచరించాలి. సూర్యోదయానికి ముందే నిద్ర లేవటం, ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవడం, తర్వాత ఇంటిని శుభ్రం చేసుకోవడం, కుంకుమతో బొట్లు పెట్టుకోవడం, ఉతికిన బట్టలు ధరించడం, కంపల్సరీగా మనం చేసేటువంటి పూజ లక్ష్మీనారాయణ పూజ కావచ్చు, లక్ష్మీ ఏ నారాయణ పూజ కానీ సాయిబాబా పూజ కావచ్చు, ఏదైనా కావచ్చు, కానీ ఆ పూజలో గంధం అక్షింతలు ఉండేలా చూసుకోవాలి. ఇలా దీప ధూప నైవేద్యాలతో స్వామివారిని కానీ అమ్మవారిని కానీ పూజించుకుంటే మనకి మంచి సంపాదన మన సొంతమవుతుంది, ఆ సొమ్ము మన సొంతమవుతుందని చెప్పవచ్చండి. అందువలన ఈ విధంగా ఆచరించండి. అలానే కాకుండా చాలామంది కూడా జాతకంలో గురువు యొక్క అనుగ్రహం అనేది ఉండదు. గురుగ్రహ ప్రభావం వలన అలాంటి వారు కూడా గురు ప్రభావం పెరగాలన్నా, గురువు యొక్క అనుగ్రహంతో మీరు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో జీవించాలి అన్నా సరే ఈరోజు ఈ పరిహారాలు చేసుకోవచ్చు. అలా చేయడం వలన కూడా ఏంటంటే అన్ని అనుగ్రహాలు కలుగుతాయి, అంతా కూడా మనకి మంచి జరుగుతుందని చెప్పవచ్చు. నార్మల్గా బెల్లం పరిహారం చెప్పుకోవాల్సింది ఏంటంటే చిన్న ముక్క బెల్లం తీసుకోవాలండి. అలానే చిన్న బెల్లంతో చేసిన పదార్థం నైవేద్యంగా మనం పెట్టవచ్చు, అది తప్పనిసరిగా నివేదన అవుతుంది. అలానే చిన్న బెల్లం ముక్కను కూడా పెట్టుకోవచ్చు. అలా పెట్టుకోవడం వలన ఏంటంటే అలానే చిన్న బెల్లం ముక్కను కూడా మనం పెట్టుకోవచ్చు.
మనం ఇప్పుడు ఇది
అలా పెట్టుకోవడం వలన కూడా మనకి మంచి ఫలితం కలుగుతుంది, దైవానుగ్రహం కలగడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఇంకొకటి ఏంటంటే బెల్లం పరిహారం చేయాలండి. ఈ పరిహారం ఎలా చేయాలి అనేది మనం తెలుసుకుందాం. చాలామంది కూడా రకరకాల కోరికలు ఉంటాయి. కోరిక ఏంటంటే తీరదు. మనిషికి చాలా వరకు కూడా ఏంటంటే పెద్ద పెద్ద కోరికలు ఉంటాయి. ఆ కోరిక ఎలాంటిదైనా సరే తీర్చుకోవాలని తపన పడుతుంటారు, కష్టపడుతుంటారు, ఆరాటపడిపోతుంటారు కోరికలు తీర్చుకోవాలని. అలాంటి కోరిక తీర్చుకోవడానికి బెల్లం పరిహారం బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ చూపించిన విధంగా చిన్న బెల్లం, కొంత బెల్లాన్ని తీసుకోండి, ఎక్కువగా తీసుకోవాల్సిన అవసరం లేదు. అలా బెల్లం తీసుకున్న అనంతరం ఏంటంటే నార్మల్గా మనకి చిన్న చిన్న కోరికలు ఏవైనా సరే, ఒక ఎగ్జామ్లో పాస్ అవ్వాలి, ఇలా చిన్న చిన్న టీచర్ జాబ్ రావాలి అని చెప్పి ఏదో ఒకటి మాకు ఏదో ఒక జాబ్ రావాలి, అందరూ మా మాట వినాలి, అంతా మంచిగా ఉండాలి, ఏ సమస్యలు లేకుండా ఉండాలని చిన్న చిన్న కోరికలు ఉంటాయి. చాలామందికి ఏంటంటే ఉంటా ఉంటాయి. ఆ చిన్న కోరికలు మనం ఎలా తీర్చుకోవాలో కూడా అర్థం కాక ఇబ్బంది పడిపోతుంటారు. అలాంటి వారు ఏంటంటే చిన్న సైజులో ఉండేటువంటి బెల్లం తీసుకుని రావి చెట్టు దగ్గరికి వెళ్ళాలండి. రావి చెట్టు శ్రీ మహావిష్ణువు యొక్క స్వరూపంగా భావిస్తారు. అందువలన ఏంటంటే శ్రీ మహావిష్ణువు రావి చెట్టులో కొలువై ఉంటారు అని చెప్పి పండితులు పురాణాల్లో చెప్తున్నాయి. అనంతరం ఏంటంటే అంతటి దేవతా వృక్షం దగ్గరికి బెల్లం తీసుకుని వెళ్ళడం వల్ల మన సమస్య, మన కోరిక తీరుతుంది. మన కోరిక ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా తీరడానికి, సిద్ధించడానికి అవకాశం ఉంటుందండి. అందువలన మీరు చిన్న బెల్లం ముక్క తీసుకుని వెళ్ళి సంకల్పం చెప్పుకొని ఆ బెల్లం ముక్కలు పట్టుకొని చేతిలో మీరు ఒకటి 11 లేదా 9 ప్రదక్షిణాలు చేయండి. చేసిన అనంతరం ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఆ రావి చెట్టు మొదటిలో అంటే కొంచెం పక్కకి కొంచెం అంత గోతిని తీసేసి మీ కోరిక చెప్పుకొని ఆ బెల్లాన్ని ఆ గోతిలో పెట్టేసి మట్టిని కూడా మట్టిలో పూడ్చేసి వెనక్కి తిరగకుండా వచ్చేసేయండి. 24 గంటల్లో కోరిక తీరడం అనేది మీరు చూస్తారు, ఆశ్చర్యపోతారు. పెద్ద కోరిక అయితే తీరదు, కానీ చిన్న కోరిక అయితే తీరుతుంది. చిన్న అమౌంట్ రావాల్సి ఉన్నా సరే, ఏదైనా సరే వ్యాపారం చేస్తున్నాము, సక్సెస్ కావాలి అనుకుంటున్నా, మన జీవితంలో మంచిగా రాణించాలి అనుకున్న చిన్న చిన్న కోరికలు ఉంటాయి కదండి. చిన్న చిన్న కోరికలు కూడా తీరక ఇబ్బంది పడిపోతుంటారు కదా. అలాంటి వారికి ఏంటంటే ఆ చిన్న కోరిక కూడా తీర్చుకోవడానికి పరిహారం ఉపయోగపడుతుందానికి అవకాశం ఉందండి. చిన్న కోరికలు తెచ్చుకోవడానికి ఆ కోరిక 24 గంటల్లో సిద్ధింపబడేలాగా చేయడానికి కూడా ఈ బెల్లం పరిహారం ఉపయోగపడుతుంది. అందువలన ఏంటంటే ఈరోజు మర్చిపోకుండా ఆదివారం కలిసి వస్తుంది. పౌర్ణమి అంటే ఆదివారం కాబట్టి ఈ ఆదివారం కలిసి రావడం అనేది మనకి విశేషం అని చెప్పవచ్చండి. అందువలన ఏంటంటే ఇలాంటి ఆదివారంతో పౌర్ణమి కలిసి వస్తే అది మనకి చాలా శక్తివంతము. అలానే కాకుండా ఇలా రావాలని కూడా కోరుకుంటారు. ఎందుకంటే ఆదివారం పౌర్ణమి రావడం వలన ఏంటంటే మనం ఏమైనా చేయాలనుకుంటే మనకి తప్పకుండా అది ఫలితాన్ని ఇస్తుంది. ఫలితాన్ని ఇచ్చే పరిహారం కాబట్టి రావడం అనేది మన కళ్ళతో మనం చూస్తూ ఉంటామండి. ఫలితాన్ని ఇచ్చేటువంటి పరిహారం కాబట్టి ఈ ఫలితం అనేది మనం కళ్ళతో చూస్తామండి. ఈ విధంగా మీరు ఆచరించండి. పౌర్ణమి తిథి రోజును గుర్తుపెట్టుకోండి. అన్నింటికి మించి 2 గంటల మధ్య ప్రాంతంలో పరిహారం చేయకండి. మిగిలిన అన్ని టైంలోనూ చేయొచ్చు. బట్ ఏంటంటే పెద్ద పెద్ద కోరికలు చేయదు, వివాహపరంగా ఉపయోగపడుతుంది. పెద్ద పెద్ద వస్తువులు కొనుగోలు చేయడానికి ఉపయోగపడదండి. చిన్న చిన్న వాటి, చిన్న చిన్న కోరికలు, చిన్న చిన్న వాటి పరంగా మాత్రమే ఈ పరిహారం ఉపయోగపడుతుంది. ఈ పరిహారం తప్పక సిద్ధించి మంచి శుభ ఫలితాలను ఇచ్చి మీ కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరికను తీరుస్తుంది. అలా తీర్చడానికైతే ఉపయోగపడడానికి బెల్లం పరిహారం ఉపయోగించుకోవచ్చు, చక్కగా పాటించవచ్చు. తర్వాత ఆచరించి మన కోరికను తీర్చుకోవచ్చు. పాతి పెట్టిన తర్వాత ఏమవుతుంది అంటే మన కోరిక ఏదైతే తీరిక ఇబ్బంది పడిపోతున్నామో, కోరిక చెడు ఏదైతే ఆవరించి ఉందో ఆ కోరిక ఉండే చెడు, ఆ కోరిక ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోయినప్పుడు మనకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది కదా. అలా వచ్చినప్పుడు ఏంటంటే మన కోరిక మనం తీర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఈ పౌర్ణమి తిథి రోజుని తప్పక ఆచరించండి. ఇలా ఆచరించి మంచి ఫలితాలను పొందండి. అలానే కాకుండా రావి చెట్టు మొదటి మాత్రంలోనే చేయాలి. మిగిలిన వాటి మధ్యలో చేస్తే రాదండి. రావి చెట్టు అనేది దేవతా వృక్షం కాబట్టి ఆ ప్రాంతంలో చేస్తున్నాం కాబట్టి ప్రకృతితో పాటు దైవానుగ్రహంతో పాటు వీటికి ఉండే శక్తి మనకి లభించి మన పరిహారం అనేది తప్పక సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. అధికంగా మనం ఫలితాలు పొందడానికి, అధికంగా మనం ఫలితాలు రప్పించుకోవడానికి, ఆ ఫలితాలను అనుభవించడానికి కూడా ఈ పరిహారం మనకు ఉపయోగపడుతుంది. చిన్న చిన్న కోరికల పరంగా బ్రహ్మాండంగా పనిచేసేటువంటి అవకాశం కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించండి. ఈ విధంగా ఆచరించి మంచి ఫలితాలను పొందండి. తప్పనిసరిగా మీకు ఫలితం రావడం 24 గంటల్లో మీరు చూస్తారు. అలానే కాకుండా చిన్న సమస్య అనుకున్న ఆ సమస్య కూడా తీరిపోవడం చూస్తారు. 24 గంటల్లోనే మన కోరికలు తీర్చుకోవడానికి, కోరికల పరంగా ఏమైనా ఉన్న వాటి నుంచి బయటపడడానికి మీరు గమనించగలుగుతారండి. ఇదేంటంటే చిన్న చిన్న వాటికి ఉపయోగపడుతుంది. ఇంకా మనం చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే పెద్ద కోరిక ఉంది. పెద్ద కోరిక అంటే ఏంటంటే మేము ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాము, భూమి కొనుక్కోవాలనుకుంటున్నాము, 100 2 గజాల పెద్ద అమౌంట్, కొన్ని లక్షల అమౌంట్, కొన్ని కోట్ల రూపాయల విలువైనటువంటి అమౌంట్. అలానే కాకుండా ఏదైనా సరే బంగారం కొనాలనుకుంటున్నాము, అవి కూడా మాకు పెద్ద పెద్ద కోరికలే కదా. మరి వాటిని మేము ఎలా తీర్చుకోవాలని సందేహం రావచ్చు. వాటిని మీరు ఎలా తీర్చుకోవాలి అంటే మనని మనం ఎలా తీర్చుకోవాలనేది చూద్దాం. ఏదైనా సరే కారు కావచ్చు, ఏదైనా వాహనం కావచ్చు, బంగారం కావచ్చు, కొంచెం బంగారం కావచ్చు. నార్మల్గా వచ్చేసి ఏంటంటే మంచి ఇల్లు కొనాలనుకున్న కోర్టులో కేసు నడుస్తుంది, ఆ కేసు నుంచి మీరు బయటపడాలి అని, ఇలాంటి వాటి నుంచి బయటపడాలి అంటే ఆ కోరికల పరంగా మనకు అర్థం కాదు, ఎలా తీర్చుకోవాలో తెలియదు కదా. తెలియక మనం ఇబ్బంది పడిపోతుంటాం. అసలు మేము ఎంత కోరుకుంటాం, పెద్ద కోరికలు మాత్రం మాకు తీరవు, కోరిక తీరక ఇబ్బంది పడుతున్నామని చెప్పి బాధపడుతుంటారు కదా. అలాంటి వారి పరిహారం చేయండి. గుర్తుపెట్టుకోండి, ముందు చెప్పింది ఏంటంటే చిన్న చిన్నవి, అంటే ఒకటేసారి పెద్ద పెద్ద కోరికలు తీరుతాయని కదా. చిన్న చిన్న కోరికలు తీర్చుకోవడానికి ముందు చెప్పిన పరిహారం. రెండోది మనం చెప్పుకోబోయే పరిహారం ఏంటంటే ఈ పరిహారం. ఈ పరిహారం ఏంటంటే మీరు ఈ పరిహారానికి ఖచ్చితంగా పావు కిలో బెల్లం కావాలండి. పావు కిలో బెల్లం గడ్డ సైజులో ఉంటుంది కదా, అది తీసుకోండి. తప్పనిసరిగా పావు కిలో బెల్లం తీసుకోండి. తీసుకున్న తర్వాత ఒక చిన్న కొంత ముక్కను కట్ చేసి తీసుకుని చిన్న భాగం నుంచి కానీ పై భాగం నుంచి కానీ తీసిన తర్వాత కొంచెం చిన్న అంగుళం బెల్లం ముక్కను కట్ చేసి తీసేయండి. ఇలా చేయటం వల్ల పూర్తి బెల్లంతో పరిహారం చేయకూడదండి. ఆ పరిహారం ఏంటంటే పెద్దగా ఫలితాన్ని ఇవ్వదు. అందువలన కొంత బెల్లాన్ని తీసేయండి. అలా తీసుకున్న తర్వాత ఈ బెల్లాన్ని ఏం చేయాలి అంటే తీసుకుంటాం కదా, తీసుకున్న గుర్తుపెట్టుకోండి, ఇవి ఏంటంటే ఎక్కడ పాత పెట్టాలి అంటే మనకి నార్మల్గా వచ్చేసి ఏంటంటే రావి చెట్టు దగ్గర పాత పెట్టేది కాదు, గుడి దగ్గర వేప చెట్లు ఉంటాయి కదా, గుడి ప్రాంగణంలో కావచ్చు, గుడికి బయట కావచ్చు, గుడికి సంబంధించిన కొంచెం దూరంగా కావచ్చు, వేప చెట్లు అనేవి ఉంటూ ఉంటాయి. ఆ వేప చెట్ల దగ్గర చేయాల్సినటువంటి పరిహారం, ఆ వేప చెట్టు దగ్గర ఈ పరిహారం చేసినట్లయితే మనకి తప్పక ఫలితం వస్తుంది. ఎందుకంటే ఆదివారం పౌర్ణమి, ఆదివారానికి సరసమానమైనటువంటి దేవత పోలేరమ్మ. అమ్మ మనం గ్రామ దేవతలను పూజించుకుంటూ ఉంటాం కదండి. ఆదివారం రోజు ఇలాంటి దేవతలను పూజిస్తాము. అలానే కాకుండా ఏంటంటే మన పల్లెల్లో మనం వారాలను బట్టి తీసుకుంటాం, కానీ నార్మల్గా ఆదివారం అంటే చక్కగా మన పల్లెల్లో మనం వారాలను బట్టి తీసుకుంటాం. నార్మల్గా ఆదివారం అంటే మనం చక్కగా ఏంటంటే దేవుణ్ణి ఆరాధిస్తాము. మన ఇంటి కులదేవతలని పరిహారాలు కూడా మనం ఆదివారం పూటలు చేస్తాం. కొన్ని విధి విధానాలు ఆదివారం ఆచరిస్తాం కదా. అలానే కాకుండా పట్టణాల్లోకి అయితే ఖచ్చితంగా ఆదివారమే బోనాలు తీస్తారు. కొన్ని కొన్ని విధి విధానాలు ఆచరిస్తారు కదా. అలాంటి తిదివార నక్షత్రాలు కూడా మనకి బాగుంటుంది కదా. కాబట్టి ఇటు ఏదైతే ఈ రోజున పావు కిలో బెల్లం తీసుకుని అందులో చిన్న అంగుళం బెల్లం ముక్క తీసేసి ఆ బెల్లం గడ్డ తీసుకుని ఆ బెల్లం పైన ఏంటంటే గుర్తు పెట్టుకున్న ఒక కోరిక మాత్రమే, అది ఏదైనా సరే కావచ్చు, కారు అయితే కారు, లేకపోతే మీరు ఏం తీసుకోవాలనుకున్న కోర్టు కేసులో ఇరుక్కుపోయి మీకు న్యాయమే కానీ అటు వాళ్ళకి అన్యాయంగా కనిపిస్తుంది అనుకునేటువంటి కేసు కావచ్చు, ఏవైనా సరే మీకు కొంత డబ్బుకు సంబంధించిన సమస్య కావచ్చు, ఇల్లు కట్టుకోవడము, ఇవన్నీ ఏదైనా సరే పెద్ద పెద్ద కోరికలు ఉన్నా సరే ఒక్కటి మాత్రమే కోరుకోండి. 10 కోరికలు మాత్రం ఎప్పుడూ కోరుకోకండి. 10 కోరికలకు ఒకటేసారి సిద్ధింపబడేలాగా చేసుకోకూడదు. ఆ విధంగా చేయడం వలన ఏంటంటే మనం ముందు కోరుకున్నటువంటి కోరిక కూడా తీరదు, మనం ఇప్పుడు కోరుకున్న కోరిక కూడా తీరదు. అందువల్ల ఒక కోరిక ఏదైతే మీకు ముఖ్యంగా అనిపిస్తుందో, మీరు తీర్చుకోవాలనుకుంటున్నారో, కోరిక నుంచి బయటపడాలనుకుంటున్నారో, అది మీకు ఏది ఇంపార్టెంట్ అనుకుంటున్నారో ఖచ్చితంగా తీరాలి, తీరితేనే మాకు బాగుంటుంది అని మీరు భావిస్తారు. ఆ కోరిక ఏదైనా సరే కావచ్చు, ఆ కోరికను బెల్లం పైన రాయండి, పైన మీ పేరు రాయండి.
బొగ్గు లేదా స్కెచ్తో కుదిరితే ఈ రెండింటి మాత్రమే వాడాలి. బ్లాక్ కలర్ మిగిలిన ఏ వాడినా ఫలితం రాదండి. ఈ రెండిట్లో మీరు తెలుసుకున్న తర్వాత ఏం చెయ్యాలి అంటే, ఇవి తీసుకున్న తర్వాత ఏంటంటే ఆ కోరిక చెప్పుకుంటూ, ఉదాహరణకు చెప్పుకుంటున్నాము, ఏదైనా ఒక పేరు సీత అనుకుంటే సీత అని రాసేసి ఇల్లు కొనాలి అనుకుంటున్నాము అని చెప్పేసి రాసుకొని, ఈ బెల్లం గడ్డ ఉంటుంది వేప చెట్టు దగ్గర తాకటము, ప్రదక్షిణం చేయటం చేయాల్సిన అవసరం లేదు, తాకడమే. తాకిన తర్వాత ఏంటంటే ఆ బెల్లం ఎంతైతే పడుతుందో అంత గోతిని తీసేసి అందులో పాతిపెట్టి మట్టిని పూర్తి చేసి వెనక్కి తిరగకుండా చూడాలి. ఇలా చేసడం వల్ల కోరిక తీరిపోతుంది. అలానే ఆ కోరిక పరంగా మనకి చాలా చక్కగా కలిసి వస్తుంది. వెంటనే ఫలితం అయితే రాదు, కనీసం ఒక 48 గంటల సమయమైనా పడుతుంది. ఆ కోరికకు సంబంధించినటువంటి ఏదైనా మంచి వార్త వినాలన్నా 48 గంటల సమయం అయితే పడుతుందండి. అందువలన ఇలా ఆచరించండి, ఆచరించి ఫలితాన్ని పొందండి. మీ కోరిక ఏదైతే ఉంటుందో దాన్ని తీర్చుకోండి. ఆ కోరికకి సంబంధించిన ఇబ్బందిని తొలగించుకోండి. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే కోరికల పరంగా ఇది మంచి పరిహారం అండి. బెల్లం పరిహారము శాస్త్రాల్లోనే చెప్పబడుతుంది కాబట్టి చేసి ఫలితాన్ని పొందవచ్చు. తిదివార నక్షత్రాలు కూడా చాలా బాగుంటుందండి. ఈ పరిహారం మంచి సత్ఫలితాన్ని అయితే మనకి ఇస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేసినట్లయితే thank you for watching. Thank you so much.